Tollywood ప్యాషనేటెడ్ నిర్మాతల్లో ఒకరైన Bunny Vasu తన సొంత బ్యానర్ బీవీ వర్క్స్ పై ఫస్ట్ సినిమాను రూపొందిస్తున్న విషయానికి తెలిసిందే. సప్త అశ్వ మీడియా వర్క్స్, వైరా ఎంటర్టైన్మెంట్స్ తో కలిసి ఆయన నిర్మిస్తున్న మూవీ ప్రీ లుక్ పోస్ట్ రీసెంట్గా రిలీజైంది. ఆడియన్స్ నుంచి సూపర్ రెస్పాన్స్ అందుకుని సందడి చేసింది. ముఖ్యంగా ముసుగులు వేసుకున్న యాక్టర్స్ ఎవరో తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. ఇప్పుడు మేకర్స్ ఆ ముసుగులు వేసుకున్నదెవరో రివీల్ చేశారు. సినిమా టైటిల్ను ప్రకటించారు. ప్రస్తుతం మేకర్స్ రిలీజ్ చేసిన పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మూవీపై అప్పుడే మంచి బజ్ కూడా క్రియేట్ చేసింది. సినిమాకు Mitramandali అనే టైటిల్ను ఫిక్స్ చేయగా ఫస్ట్ లుక్ పోస్టర్ అందరినీ ఆకట్టుకుందనే చెప్పాలి. పోస్టర్లో ముసుగు వేసిన గ్యాంగ్ను మేకర్స్ పరిచయం చేశారు. తద్వారా Priyadarshi, Rag Mayur, Vishnu Oye, Prasad Behara lead roles పోషిస్తున్నట్లు తెలిపారు. సోషల్ మీడియా స్టార్ Niharika కూడా సినిమాలో యాక్ట్ చేస్తున్నారు. అయితే ఇప్పటికే Priyadarshi తన యాక్టింగ్తో ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. Mad fame Vishnu Oye, Rag Mayur, Prasad Behara talent గురించి తెలిసిందే. Niharika సోషల్ మీడియా ద్వారా సూపర్ ఫేమ్ సొంతం చేసుకున్నారు. ఇప్పుడు వారంతా Mitramandali మూవీతో ఫుల్ ఫన్ అందిస్తారని చెప్పడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. Bunny Vasu సమర్పిస్తున్న Mitramandali మూవీని కళ్యాణ్ మంతిన, భాను ప్రతాప, డా. విజయేందర్ రెడ్డి తీగల నిర్మిస్తున్నారు. సోమరాజు పెన్మెత్స సహ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. నూతన దర్శకుడు విజయేందర్ దర్శకత్వం వహిస్తున్నారు. వీరితోపాటు అద్భుతమైన సాంకేతిక నిపుణులను కూడా రంగంలోకి దించారు మేకర్స్. ఆర్. ధ్రువన్ సంగీతం అందిస్తుండగా సినిమాటోగ్రాఫర్గా సిద్ధార్థ్ ఎస్జే వర్క్ చేస్తున్నారు. ఎడిటర్గా పీకే, ఆర్ట్ డైరెక్టర్గా గాంధీ నడికుడికర్, కాస్ట్యూమ్ డిజైనర్గా శిల్పా టంగుటూరు, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా రాజీవ్ కుమార్ రామా వర్క్ చేస్తున్నారు. స్నేహం ప్రధానంగా నడిచే కథతో సినిమా రూపొందుతోంది. త్వరలో మరిన్ని అప్డేట్స్ కూడా ఇవ్వనున్నారు మేకర్స్.